ఓం నారాయణ ఆదినారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 5. భక్త బాంధవుడు. గోపారంలో ఒక కుక్క ఒక రైతుకు ఉన్న గొర్రెలను చంపి తింటుండేది. అతడు కడుపు మండి ఆ కుక్కను నరికేశాడు. ఆ తర్వాత అతనికి పుట్టిన ప్రతి బిడ్డ కుక్కలా అరిచి చనిపోయేవాడు. అతడు స్వామితో మొరపెట్టుకుంటే ఆయన పుడతాడు అని ముమ్మారన్నారు. తర్వాత అతనికి 3 పిల్లలు జన్మించారు. దారా చిన్నమ్మ కంటి ఆపరేషన్ చేయించుకొని తనకు చూపు వస్తుందో లేదో అని భయపడి స్వామిని ప్రార్థించింది. ఆయన స్వప్నంలో కనిపించి, భయపడకు, ఆపరేషన్ చేసినంతసేపు నేను అక్కడే ఉన్నాను అన్నారు. ఆమెకు చూపు వచ్చి ఇప్పుడు బాగా తిరుగుతున్నది. కృష్ణారెడ్డి ఒక వినాయక చవితికి గొలగమూడి వచ్చి 1 కేజీ గుగ్గిళ్ళు, 2 కేజీల పొంగలి, 1 కేజీ వడలు చేయించారు. మామూలుగా భిక్షాన్నం తెచ్చే మనిషికి బస్సు అందక అతడు రాలేదు. మధ్యాహ్నం 1 గంట ప్రార్థనలో స్వామి కొంచెం తిని ప్రసాదమిచ్చారు. ఆ ప్రసాదము 25 మంది తిన్నాక కూడా తెల్లవారి ఇంకా మిగిలింది. స్వామి ప్రసాదం అక్షయమే. ఒకసారి ఈశ్వరమ్మ కలిజేడు ఆమెను స్వామికి దూరంగా ఉండమని శిష్యులు గదమాయించారు. ఆమె మనస్సులో నొచ్చుకున్నది. వెంటనే స్వామి తమ కాలులో ముళ్ళు తీయమని ఆమెతో చెప్పారు. ఎంత వెతికినా ఆయన కాలులో ముళ్ళు లేదు. ఆమెకు ఆ రీతిన ఆయన తమ పాదస్పర్శ అందించారు. ఒకప్పుడు ఈమె క్రొత్తగా ఇల్లు కట్టుకుని స్వామిని ఆహ్వానించింది. ఆయన వస్తాను అన్నారు గాని 3 నెలల పాటు రానేలేదు. ఆమె గృహప్రవేశం చేయించకుండా పట్టుదలగా వేచి ఉన్నది. స్వామి ఆ పక్క గ్రామానికి వచ్చి, రేపు సూర్యోదయకాలం బాగున్నది, నేను వస్తాను, గృహప్రవేశం చేయి అన్నారు. అంత కొద్ది వ్యవధిలో అది సాధ్యపడదని ఆమె భయపడుతుంటే అన్నీ అవే వస్తాయిపో అన్నారు. ఆ రాత్రి ఆమెకు ఎన్నాళ్లగానో బాకీ ఉన్న వాళ్ళు 10 కిలోల బియ్యము కొంత పైకము ఇచ్చిపోయారు. స్వామి తమ శిష్యులతో కలిసి నడిచి వేకువజామున 3 గంటలకు ఆమె ఇంటికి వచ్చి కర్పూరం వెలిగించి పొయ్యిలో వేశారు. ఒక స్నేహితురాలు ఇచ్చిన 200 విస్తరాకులు భోజనానికి ఖర్చయ్యాయి. ఆమె స్వామి పొంగలి మాత్రమే తిన్నారు. 10 కిలోల బియ్యం 200 మంది తిన్నారంటే అది కేవలం స్వామి మహిమే కదా. స్వామిని సేవించే తూపిలి పిచ్చమ్మకు ఒకసారి ఎన్నో చిక్కులు వచ్చాయి.
స్వామిని దర్శిస్తే గవర్నమెంటు డబ్బిస్తుంది, ఇల్లు వేసుకుంటారు అన్నారు. కొద్ది కాలంలో గాలివాన సహాయంగా ప్రభుత్వం డబ్బిచ్చింది. కానీ వారు కొన్న స్థలంలో దయ్యాలున్నాయని ప్రతీతి. ఆమె కొట్టం వేసుకుని స్వామి పాదం పెడితే అన్నీ పోతాయని నమ్మి ఆయనను ఆహ్వానించింది. సేవకులు అంగీకరించలేదు. కానీ 5వ రోజున స్వామి, నన్ను క్రొత్త ఇంటికి తీసుకుని పోండయ్యా అని చెప్పి ఆమె ఇంటికి తీసుకువెళ్ళేసరికి పిచ్చమ్మ చాకిరేవులో ఉన్నది. ఆమె తిరిగి వచ్చాక తన ఇంట్లో స్వామిని చూచి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. తూపిలి పిచ్చమ్మ కుమార్తె ఉమామహేశ్వరి అంటే గొలగమూడిలో ఉండేది. ఆమెకు వివాహమయ్యాక భర్త ఏలుకోలేదు. చివరకు ఆమె విసిగిపోయి విడాకులు వ్రాసిచ్చి మంగళసూత్రం తీసేసి ఒక సంవత్సరం స్వామి సేవ చేసింది. ఎవరెంత చెప్పినా మంగళసూత్రం వేసుకోలేదు. తులసవ్వ దానిని తెప్పించి స్వామి ఆసనం క్రింద ఉంచింది. క్రమంగా ఆ దంపతుల మనస్సులు మారి భర్త పిలిస్తే కాపురం చేస్తానని ఆమె, ఆమె వస్తే ఏలుకుంటానని అతడు కబురు పంపుకున్నారు. చివరికి ఎవరి ప్రమేయము లేకుండానే ఆమె ఒకరోజు మంగళసూత్రం ధరించి భర్త వద్దకు వెళ్ళిపోయింది. ఇప్పుడు వారు చక్కగా కాపురం చేసుకుంటున్నారు. స్వామి ముదిగేడు గ్రామంలో మొదటిసారి కాలు పెడుతూనే ఒక ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటి యజమాని స్వామిని ఆహ్వానించాడు. తర్వాత అతడు ఎన్ని చికిత్సలకు లొంగకుండా బాధిస్తున్న గవద కురుపు స్వామికి చూపాడు. దానికి అడ్డం పెట్టిన గుడ్డ తీస్తే చీము కారుతూనే ఉండేది. స్వామి, అయ్యా, కడికెడంత లావు ఉండే చిటికేసరం చెట్టు రెమ్మలు 3 చేతి పొడవును కొట్టుకొచ్చి వాటిని ఎండుగడ్డి ఎంటి చుట్టి కంప వెంబడి 3 చోట్ల నాటి నీళ్లు పోస్తూ ఉండు, నీ కురుపు పోతుంది అన్నారు. అతడు అలానే చేశాడు. నెల రోజుల్లో ఆ కొమ్మలు చిగురు పట్టేసరికి ఆ గాయం మానడం ప్రారంభించింది. ఆ కొమ్మలు పెరిగిన కొద్దీ ఆ కురుపు కూడా మానుతూ వచ్చింది. ఒకరోజు రోసిరెడ్డితో, నీ చిన్న కుమారుని పేరు వ్రాసి ఇవ్వు అని చెప్పి తీసుకుని తన తొడ క్రింద పెట్టుకుని కూర్చున్నారు. కారణం తెలియలేదు. మూడవ రోజున ఆ అబ్బాయి స్వామిని దర్శించి అసలు విషయం బయటపెట్టాడు. సరిగా అదే రోజున అతడు తోలుతున్న మామిడికాయల బండి రాజంపేట వద్ద కొండపైకి ఎక్కుతూ దొర్లి 40 అడుగుల లోతు లోయలో పడిపోయింది. అయినా ఎద్దులకు గాని బండికి గాని అతనికి గాని ఏమీ దెబ్బలు తగల్లేదు. ఒకరోజు ఈశ్వరమ్మ చెర్లోపల్లి స్వామి కోసం గుగ్గిళ్ళు తెచ్చేసరికి రాత్రి 9 గంటలైంది. అందరూ నిద్రపోతున్నారని తెలిసి ఎంతో బాధపడింది. వెంటనే స్వామి లేచి తమకు పెసల గుగ్గిళ్ళు పెట్టమని రమణయ్యను అడుగుతున్నారు. తెల్లవారుగానే చేయించి పెడతామని రమణయ్య ఎంత చెప్పినా స్వామి వినలేదు. ఈ సంభాషణ వింటున్న ఈశ్వరమ్మ సంతోషంగా స్వామికి గుగ్గిళ్ళు సమర్పించింది.
1969లో భాగవతుల రఘురామయ్య గూడూరులో బ్రాందీ షాపు పెట్టి పూర్తిగా నష్టపోయాడు. ఎవరైనా ప్రశ్న చెప్పేవారి దగ్గరకు వెళ్ళాలనుకుంటూ స్వామిని గురించి తెలిసి ఒక మిత్రునితో కలిసి దర్శనానికి వెళ్ళాడు. స్వామి, ఈయనకు ఆయుషే లేదు, అర్ధాయుష్యే, 38 సంవత్సరాలు. వెంకయ్య ఆయుష్ 42 సంవత్సరాలు ఆయనకు వేసి అతని ఆయుష్ 80 సంవత్సరాలు అని వ్రాయి. ఈయన సంగతంతా మనమే చూసుకుంటాంలే, మన దగ్గరికే వస్తాడు. ఈయనకొక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ విషయం కూడా మనమే చూస్తామని వ్రాయి. అబ్బాయి బాగా చదువుతాడు, జడ్జి కానీ మేజిస్ట్రేట్ కానీ లేకుంటే జిల్లాధికారి కానీ అవుతాడు. పోయిన జన్మలో మేమంతా వెంకటగిరి రాజాగారి ఇంట్లో ఉండేవారం. మరలా అప్పటి సంబంధము ఇప్పుడు కలుగుతుంది అని వ్రాయిస్తున్నారు. కానీ ఆయన తన వ్యాపారం సంగతి ఏమీ చెప్పలేదని అతడు అనుకోగానే స్వామి ఇవన్నీ చెప్పినా అతనికి తృప్తి లేదు. ఆయనకు కావాల్సింది వేరే ఉంది. అది చెప్పందే అతనికి తృప్తి ఉండదు. అన్ని ఖర్చులు పోను రోజుకు 50 రూపాయలు ఆదాయం మిగులుతుంది. ఇక నష్టమనేది ఈయనకి లేదు అని చెప్పి వ్రాయించారు. తర్వాత అతడు ఆయన మాటను పరీక్షించాలని రోజు షాపుకు వచ్చిన డబ్బంతా ఖర్చు చేసేవాడు. కానీ రాత్రి 11 గంటల ప్రాంతంలో అతని తాలూకు షాపులో ఎవరో ఒకరు వచ్చి అక్కడ విలువ 50 రూపాయలకు తగ్గకుండా ఇచ్చిపోతుండేవారు. ఇలా కొన్నాళ్ళు జరిగాక స్వామి మాట యందు విశ్వాసం కుదిరింది. 1979వ సంవత్సరం మే నెలలో ఇతడు ప్రయాణం చేస్తున్న జీపు తలక్రిందులై అతని రొమ్ము మీద పడింది. మిగిలిన వాళ్ళు స్పృహ లేకుండా పడిపోయారు. అతడు కూడా ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో ఊపిరాడక చనిపోయేవాడిలా ఉన్నాడు. అప్పుడు ఎవరో ముగ్గురు వచ్చి ఏమి చేయమంటావు అని అడిగి అతడు సైగతో చెప్పినట్లే జీపును ప్రక్కకు తొలగించి అదృశ్యమైనారు. రోడ్డున పోతున్న రిక్షా సహాయంతో అతడు నెల్లూరు హాస్పిటల్లో చేరాడు. 6 మాసాలైనా అతని కాలులో ఎముక అతుక్కోకపోయేసరికి చికిత్స కోసం బొంబాయికి వెళ్ళదలిచాడు. నాటి రాత్రి స్వామి డాక్టర్ వేషంలో దర్శనమిచ్చి అతని కాలు కోసి కొత్త కాలు అతికించి కుట్లు వేశారు. అందువల్ల అతడు తన బొంబాయి ప్రయాణం మానుకున్నాడు. 3 వారాలలో బాగైంది. స్వామి చెప్పిన 38 సంవత్సరాలకు అంతమొందవలసిన అతని జీవితం రక్షింపబడింది. 1930వ సంవత్సరంలో స్వామి, అయ్యా, ఇప్పటికే సారాయి పాపం పెరిగిపోయింది, ఇక దానిని ఆపవయ్యా అన్నారు. అలా చేస్తే తనకు రావలసిన బాకీలు లక్షల కొద్దీ రావు. అతడు అలా అనుకోగానే స్వామి, ఆ లెక్కలన్నీ నేను చూసుకుంటాలేవయ్యా, భూదేవిని నమ్ముకుంటే నీకన్నీ వస్తాయి అన్నారు. అతడు వెంటనే ఆ వ్యాపారం మానివేశాడు. స్వామి దయవలన అతని మైకాగని రాణింపుకొచ్చింది. లలితమ్మ గారికి ఖమ్మంపాడు, బిడ్డల్లేరు. ఒంట్లో చాలా బాధగా కూడా ఉండేది. మందులు ఉపకరించకపోయేసరికి ఆమె స్వామిని దర్శించింది.
ఆమె ఏమీ చెప్పుకొనక మునుపే స్వామి ఆమెకు జబ్బయ్యా పోతుందిలే, గూడూరు కరణం చనిపోయాడు, ఆయనను ఈమె కడుపున వేశాను అని చెప్పి వేలిముద్రలు, కాగితము, దారము ఇచ్చి పంపారు. ఏమందు వాడకనే ఆమెకు ఆరోగ్యం చేకూరి సంవత్సరంలోగా మగబిడ్డ కలిగాడు. ఒకరోజు రోసిరెడ్డికి పురుగు కరిచి కాలు వాచింది. అతడు స్నానానికి వెళ్ళి స్వామిని స్మరించి ఏటి ఇసుకలో కాలు రుద్ది కడిగేశాడు. సాయంకాలానికి కాలు బాగయింది. ఆ రాత్రి స్వామి అతనితో, స్నానానికి పోయిన దగ్గర చూసుకో, అర్థమవుతుంది అన్నారు. ఏటి ఒడ్డున తాను చేసిన ప్రార్థన వారికి వినిపించింది. బుజ్జయ్య చెల్లెలు పద్మం పెళ్లి నిశ్చయమైంది. కంచి వరదరాజస్వామి సన్నిధిలో వివాహం చేయమని చెప్పి స్వామి స్వయంగా వెళ్ళి మంగళసూత్రము, తలంబ్రాలు తాకి ఆశీర్వదించి దగ్గరుండి వివాహం జరిపించారు. తమ డబ్బుతో 1 రూపాయికి కర్పూరం తెప్పించి వెలిగించి తమ ప్రక్కనే పెట్టుకున్నారు. పెళ్లివారందరినీ పంపివేసి మూడవ రోజు గంజి త్రాగారు. స్వామి ఇంకెవరి వివాహానికి వెళ్ళలేదు. ఒకనాడు పద్మమ్మతో ఆయన, అమ్మా, ఎన్ని కష్టాలు వచ్చినా కంటతడి పెట్టకూడదు సుమా అన్నారు. ఆమెకు ఎన్నో కష్టాలు వచ్చాయి. కానీ స్వామి దయ వలన అన్నీ తొలగిపోయాయి. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ, ఆది నారాయణ.